Hi friends, welcome to Raja's kitchen. ఈరోజు రెసిపీ ఏంటంటే Kshatriya special curry, చిట్టొడియాలతో గుడ్లు కూర. అయితే చిన్నొడియాలు, గుడ్లు, ములక్కాడ, జీడిపప్పు వేసి కూర వండుకుంటే సూపర్గా ఉంటుందండి. దీనికి ముందుగా మనం గుడ్లని ఉడకపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా గుడ్లు ఉడకపెట్టినప్పుడు ఆ వాటర్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే గుడ్లు తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు కళాయి పెట్టుకుని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఆల్రెడీ ఉడకపెట్టి ఉంచిన గుడ్లు తొక్క తీసి ఆ ఆయిల్లో వేసి వేగనివ్వాలి. ఇలాగా గుడ్లు కొద్దిగా బాగా వేగాక మనం ఈ గుడ్లని వేరే బౌల్లోకి తీసుకోవాలి. గుడ్లని వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత ఆ ఆయిల్లోని చిన్నొడియాలు వేసి వేపుకోవాలి. ఇవి మినప్పప్పుతో పెట్టిన వడియాలండి. అయితే చాలామంది లాస్ట్లో వాటర్ వేసినప్పుడు డైరెక్ట్గా వేసేస్తారు. అలాగ వేయటం వల్ల ఏమంటే ఈ వడియాలు విడిపోతాయి. ఇలా వేయించుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వడియాలు విడకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు మిగతా ఆయిల్కి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మనం తాలింపు వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న ఉల్లి తరుగు దీంట్లో వేసుకోవాలి. ఈ కూర ఉల్లి తరుగు ఉల్లి ముద్దతోనే చేస్తారు, అందుకే కారం ఎక్కువ పడుతుంది. లేదు తక్కువైతే తీపి వచ్చేస్తుంది మళ్ళీ. ఇప్పుడు మనం హాఫ్ కప్ జీడిపప్పు కట్ చేసి ఉంచుకున్న ములక్కాళ్ళు వేసుకుని కలుపుకోవాలి. ఎప్పుడు కూడా ఉల్లి తరుగు ఉల్లి ముద్ద తొందరగా వేగాలంటే వేసిన వెంటనే సాల్ట్ యాడ్ చేసుకోవాలి మనం. ఈ సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఉల్లిపాయ తొందరగా ఏగుతుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా కలిపాక మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలాగ సగం మగ్గాక మనం ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు కోసుకుని వేసుకోవాలి. సగం పచ్చిమిరపకాయలు సగం చిల్లీ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత టూ టు త్రీ స్పూన్స్ ఉల్లిముద్ద వేసుకోవాలండి. ఉల్లిముద్ద వేసుకోవటం వల్ల మనకి ఏంటంటే గ్రేవీ యాడ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ సగం వేగింది కదా. ఇప్పుడు మనం మిగతా కారపొడి, మసాలా పొడి వేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలాగా కారపొడి మసాలా పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని చూడండి, ఉల్లిపాయ అంతా బాగా వేగింది కదా. ఇలా ఉల్లిపాయ అంతా బాగా వేగాక దానికి సరిపడినంత వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్న వడియాలు, గుడ్లు దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకుని మనకి సాల్ట్, కారం అది సరిపోయిందో లేదో వేసుకోవాలి. మసాలా పొడి సరిపోయినా వేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకుని ఉడకనివ్వాలి. చూడండి, ఆల్రెడీ బాగా ఉడుకుతుంది కదా. ఇలాగా వాటర్ అంతా ఉడికిపోయి దగ్గరికి వచ్చాక మనం ఏంటంటే జనరల్గా పాలు యాడ్ చేస్తాము. పాలు బదులు పెరుగు మీద మీగడగానే పాల మీద మీగడగానే యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. నేను పెరుగు మీద మీగడ యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ మీగడ వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో చిట్టోడియాలతో గుడ్లు కూర రెడీ. అయితే ఈ చిన్నొడియాలు మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. మినప్పప్పు నానబెట్టుకుని చిన్న గట్టిగా రుబ్బుకుని వడియాల కింద పెట్టుకోవచ్చు, చిన్న చిన్న వడియాల కింద పెట్టుకోవచ్చు. అంతే. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కర్రీ చేయండి, వెరైటీగా ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Easy process. మనం సమ్మర్లో ఈ వడియాలు పెట్టుకుంటే ఎప్పుడైనా కూరలు దొరకలేదనే టైంలో ఈ కర్రీ చేసుకోవచ్చండి. అయితే మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే please subscribe my channel. Thank you everyone.